నా పేరు వచ్చేసరికి భీమవరపు కోటిరెడ్డి. మాది కొల్లిపర గ్రామం, కొల్లిపర మండలం. స్టార్టింగ్ 20 ఇయర్స్ బ్యాక్ మా ఇంటి దగ్గర 3 గేదెలతో స్టార్ట్ చేశాను. అసలు చూద్దాం గేదెలు అనేది అసలు లాభం అనేది అసలు ఉండదా లేదా, నష్టం వచ్చిద్దా అనేది ఆలోచనతో నేను ముందు ప్లాన్గా ఇంటి దగ్గర పెట్టి ట్రైల్ వేసాను. అయితే అది ఒక 14 నెలలు అయితే గేదెలు 3 గేదెలు కూడా బాగా ఇచ్చినాయి. బాగా సొంతంగా చేసుకున్నాము. సొంతంగా చేసుకోవటాన 2,20,000 దాకా మిగిలినాయి. అదే లైన్లో మిగులుతీ కావాలని చెప్పేసి నేను ఒక పెద్ద ప్రాజెక్ట్ పెడదామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ముందు ఒక షెడ్తో స్టార్ట్ చేసి ఒక 20 గేదెలతో స్టార్ట్ చేశాను. తర్వాత మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత ఇంకో షెడ్డు, తర్వాత ఇంకో షెడ్డు, అట్లా 3 షెడ్లు దాన్ని చేసుకుని డెవలప్ చేసుకున్నాను. మొత్తం ఇప్పుడు నాకు 65 దాకా గేదెలు ఉన్నాయి. మొత్తం పడ్డదూళ్ళు కానీ ఏమన్నా కానీ 65 దాకా ఉంటాయి. ఈ గేదెలో నేను ఎక్కువ పర్సెంట్ నాకు హర్యానా నుంచి మేలు జాతి గేదెలనే తీసుకోవటం జరిగింది. అయితే వాటిల్లో కూడా బాగా ఇచ్చే ఈల్డింగ్ ఉండి నేను వాటిని తీసుకుని వాటి పుట్టే దూళ్ళని కొద్దిగా డెవలప్ చేసుకోవటం. అప్పటి నుంచి 20 సంవత్సరాల నుంచి దాదాపు నాకు ఈ గేదెల్లో వచ్చేసరికి 4 తరాలకి కూడా ఉన్నాయి. నేను వాటినే డెవలప్ చేసుకున్నాను. అయ్యే ఇప్పుడు పాలు ఇవ్వటం కూడా బాగా ఇస్తూ ఉన్నాయి. ఈ నాసి గేదెలు ఏదన్నా ఉన్నాయనుకో ఆ గేదెలు తీసి అమ్మేసేస్తూ ఉంటాను, వాటిని ఉంచను. పాలు సగటున వచ్చేసరికి ఇప్పుడు కొన్ని 8 లీటర్ల దాకా ఇచ్చే గేదెలు ఉన్నాయి మాకు. 8-10 లీటర్లు ఇచ్చే గేదెలు కూడా ఉన్నాయి. యావరేజ్ వచ్చేసరికి 5 లీటర్ల కాడికి పూటకి 5 లీటర్లు, 2 పూటల మీద 9 లీటర్లు 10 లీటర్లు యావరేజ్ వేసుకోవచ్చు ఒక గేదెకి. ఈ పడ్డ వచ్చేసరికి దీని తల్లి 9 లీటర్లు ఇచ్చింది. దీన్ని అందుకని దీన్ని బ్రీడ్ అట్టి పెట్టాలని దీన్ని అట్టి పెట్టాను. ఇది వచ్చేసరికి 8 లీటర్లు ఇచ్చింది ఈ పడ్డ వచ్చేసరికి. ఈ గేదెల్లో 14 లీటర్లు 15 లీటర్లు అనేది ఎక్కడో రేరు, ఒకటి అర్రా తప్పితే ఇవ్వవు. పూటకు వచ్చేసరికి 9 లీటర్లు గట్టిగా వేసుకోవచ్చు మంచి గేదెలు అయితే. ఈ చిన్న చిన్న ఈ దూళ్ళు కూడా మేలు జాతియే. వీటిని కూడా మనం అట్టుపెట్టి వీటిని రెడీ చేసి తయారు చేస్తూ ఉంటాం. దాని ఏమంటే ఇది వచ్చేసరికి ఈసారి జనరేషన్కి ఈ బుల్లుని అట్టు పెట్టాను. ఈ బుల్లుని నెక్స్ట్ జనరేషన్కి వీటికి. ఈ పడ్డదోడ వచ్చేసరికి ఇది 3 నెలలు ఉంది కట్టి 3 నెలలు ఉంది. 3 నెలలు మనం మొన్న చెకప్ చేసాము. చెకప్ చేస్తే సూడి కన్ఫామ్ అయింది. ఈ వచ్చేసరికి ఈ చలికాలంలో కట్టులోకి వస్తాయి. ఇప్పుడు రేపు ఈ చలికాలంలో ఈ 4-5 నెలల తర్వాత ఇవి కడతాయి. ఇవి కూడా బాగానే మనకి 7 లీటర్లు తగ్గకుండా ఇచ్చినాయి. ఇది కానీ ఈ దీని తల్లి అయితే ఇది దీని తల్లి అయితే దగ్గర దగ్గర 11 లీటర్లు ఇచ్చింది. ఇది దీని ఎక్కువ పర్సెంట్ ఒక 5-6 ఉంటాయి దీని.
మన ఫారం పెట్టినప్పుడు ఫస్ట్లో స్టార్టింగ్లో కొన్న దీని ముందుది, అంటే 4 తరాల ముందుది అన్నీ ఉన్నాయి నా దగ్గర. ఇది ఒకటి 11 లీటర్ల దాకా ఇచ్చింది, ఇదైతే 10 లీటర్లు ఇచ్చింది. దీని తల్లి కూడా ఉంది ఇప్పుడు ఆల్రెడీ. ఇవన్నీ ఒక గేదె బ్రీడే, మొత్తం ఒక గేదె నుంచి వచ్చిన బ్రీడ్ ఇవన్నీ. అది కానీ ఈ రెండు కానీ ఈ సపరేట్ సపరేట్గా ఇవన్నీ వేరు. ఇవన్నీ ఇదైతే కట్టలేదు, ఇది కట్టింది, ఇది సూడి, ఇది కూడా కట్టలేదు ఇంకా. ఈ రెండు కట్టినాయి అమ్మ, ఇది అది. ఈ రెండు కూడా కట్టినాయి. కరెక్ట్గా వీటికి 20 నెలలే ఉంటాయి, 20 నెలలే వయసు కూడా. 20 నెలలు 18 నెలలు కట్టినాయి, ఇప్పుడు కట్టి కూడా 2 నెలలు అవుతుంది. దాదాపు సూడి కన్ఫర్మ్ అవుతాయి 100%. ఈ గేదె కూడా ముర్రా జాతి ఒరిజినల్. ఇది థర్డ్ లాక్వేషన్ ఈంతే, ఇప్పుడు ఈంతే థర్డ్ లాక్వేషన్లో ఉండేది. ఇది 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 వచ్చేసరికి ఇది మాది, మా గేదెలు ఇవన్నీ, ఈ పడ్డ కానీ ఈ పడ్డ కానీ. ఇది వచ్చేసరికి ఇది 10 లీటర్లు ఇచ్చింది, ఇది 10 లీటర్లు ఇచ్చింది దీని తల్లులు. వాటిని చూసి ఏరి కోరి అట్టి పెడతాను నేను. ఏది మనకి బాగా పాలు ఇచ్చే వాటిని. మిగతా వాటిని ఏదన్నా 4 లీటర్లు 3 లీటర్లు ఇచ్చే గేదె ఏదైనా ఉంటే తీసేసేస్తాను, ఆ ఈతలు ఆ ఈతకి వదిలిచ్చేసేస్తాను. ఇవి కూడా అన్నీ నాకు 5 లీటర్ల పైన ఇస్తేనే గేదెను అట్టి పెడతా, 5 లీటర్ల లోపు ఇస్తే గేదెను ఏ గేదెను కూడా అట్టి పెట్టను, తీసేస్తాను. ఈ బుల్లు కూడా ఇది కూడా మా గేదెలదేను, మా దొడ్డోదేను, మేము మేపి తయారు చేసుకున్నదే. మంచిది, పాలు సాలగాలు చూసి గేదె మంచి గేదెను చూసి బుల్లుని తయారు చేసాం. ఈ బుల్లు కూడా ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి రన్నింగ్లో ఉంది. ఇది కూడా ఒక నెలలో ఈనిద్ది. దీని తల్లిని కొనుక్కొచ్చి ఒక 6 ఈతలు 7 ఈతలు తాగాము. తాగిన తర్వాత దీని నెల ఏదో మా ఇంట్లో కోసం ఆవు పాలు మంచిదని ఏదో అట్టి పెట్టుకున్నాను దీన్ని తాగుదామని. సాయంత్రం ఉదయం పూట 9 ఇచ్చేది, సాయంత్రం 7 ఇచ్చేది. బాగానే దీని దూళ్ళు కానీ దీని చాలా దూళ్ళు అమ్మే, ఇది 4వ ఈత, అన్నీ పెయ్యి దూళ్ళే పుట్టినాయి, మొత్తం అమ్మేశాను. దాదాపు ఇటు ఇంతకుముందు ఈ బ్రీడ్ అన్నీ నేను ఆవులు అట్టు పెట్టుకోవడం అయితే దాదాపు 25-30 అయ్యాయి, 25-30 ఆవులు అయ్యాయి. కానీ ఇవన్నీ మనం మేపటం కష్టంగా ఉంటుంది కాబట్టి మనం వీటిని ఏదో ఒక గేదె ఒక ఆవును మాత్రం అట్టు పెట్టుకోగలిగాం. పశు గ్రాసానికి విషయానికి వచ్చి ఇది నేను పారాగడ్డి ఉంది, అది ఒక 4 ఎకరాలు ఉంది. ఒక 4 ఎకరాలు వచ్చేసరికి కోఫోర్ గడ్డి ఉంది, ఈ సూపర్ నేపియర్. ఈ అయితే సూపర్ నేపియర్ కొద్దిగా లేటుగా పెరగటం వలన నాకు పచ్చిగడ్డి కొరత వచ్చే ఇబ్బంది ఉంది కాబట్టి నేను ఎక్కువ పారాగడ్డి అయితే తొందరగా వచ్చింది. అయితే ఈ మధ్యలో మాకు హాస్పిటల్ నుంచి ప్రతి సంవత్సరం ఈ విత్తనాలు, జొన్న విత్తనాలు అది సబ్సిడీ మీద 75% సబ్సిడీ మీద ఇవ్వటం జరిగింది. జొన్న తిన్నా కానీ పాలు బాగానే ఇస్తాయి. ఇప్పుడు వరిగడ్డి తింటే పాలు ఎటు తగ్గిపోతాయి, దానికి కొద్దిగా మనం కవర్ చేసుకోవడానికి పారాగడ్డి అనేది కొద్దిగా అవసరం కాబట్టి పారాగడ్డి కూడా దాన్ని మనం తట్టి పెట్టుకున్నాం. పచ్చిగడ్డి వచ్చేసరికి ఒక 5 గేదెలకు వచ్చేసరికి 1 ఎకరం గడ్డి, పచ్చి గడ్డి కావాలి. నాకైతే 8.5 ఎకరాలు, 9 ఎకరాల దాకా పచ్చి గడ్డి ఉంది. ఈ వరిగడ్డి వచ్చేసరికి గేదెకి ప్రతి సంవత్సరం దానికి 2 ఎకరాలు మినిమం పెట్టుకోవాలి గేదెకి. ఒక గేదెకి మనకి ఎన్ని గేదెలు ఉంటే అన్ని గేదెలకి 2 ఎకరాలు అనేది కంపల్సరీ స్టాక్ పెట్టుకోవాలి. వరిగడ్డి వాములు వేసుకుని జాగ్రత్తగా ఆ వరిగడ్డి వాములు కూడా ఉప్పు అది చల్లుకుని జాగ్రత్తగా ఉప్పు నీళ్లు చల్లుకుని జాగ్రత్తగా దాన్ని చేసుకోగలిగితే అది మాగి తినడానికి కూడా బాగా అవకాశం ఉంది. ఎకరం వచ్చేసరికి 9,000 నుంచి 10,000 దాకా కొనడం జరిగింది. కిరాయితో కలుపుకుని మొత్తం మాకు 14,000 నుంచి 15,000 దాకా పడుతుంది మాకు వచ్చేసరికి వరిగడ్డి వాము వేసేసరికి. ఈ వరిగడ్డి వచ్చేసరికి 110 ఎకరాల దాకా పెట్టాను నేను. ప్రతిసారి వరిగడ్డి వామిలో నుంచి దూసుకుని ఎత్తుకొచ్చి చేయాలంటే కొద్దిగా వర్కర్స్కి ఇబ్బంది అని చెప్పేసి కేవలం వరిగడ్డి కోసం ఒక ఇది షెడ్ ఒకటి వేసాను. దీంట్లో రేపు వర్షాకాలం తడిచిపోకుండా ఉంటుంది అని ఒక నలుగురు కూలీలను పెట్టి వామి తీసేసి తెగ్గొట్టి దాన్ని లోపల వేపిస్తాం రూమ్లో. ఒక నెల రోజులు 20 రోజులు వచ్చింది. అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చేస్తాం. గడ్డి వేస్ట్ కాకుండా ఉండిద్ది, వర్కర్స్ కూడా ఇబ్బంది లేకుండా ఉండిద్దని. క్లీనింగ్ వచ్చేసరికి రోజు ఉదయం 3 గంటలకి అట్లా లేచి కడుగుతూ ఉంటాం. కడిగి క్లీన్ చేసిన తర్వాతే మేము పాలు అది తీయటం స్టార్ట్ జరిగిద్ది. కడగటం అయితే అన్ని క్లీన్ చేయటం మాత్రం 4 మాటలు కడిగేస్తాం. రోజు కింద ఫ్లోరింగ్ కానీ కింద ఏదన్నా బ్లీచింగ్ పౌడర్, ఫెనాయిల్ ఇలాంటివి కూడా వాడుతూనే ఉంటాం ఎక్కువగా. 10 రోజులకి, 15 రోజులకి, నెలకు ఒకసారి అట్లా బ్లీచింగ్ పౌడర్. ఈ పొదుగు ఆపులు వచ్చినప్పుడు కూడా మాకు అది జాగ్రత్తగా క్లీనింగ్ చేసుకోవడం వర్కర్స్ అన్నీ చేస్తానంటే ఈ అంటువ్యాధులు అనేది రాకుండా చాలా జాగ్రత్తగానే టీకాలు, ఎవరి టీకాలు, గాళ్ళు టీకాలు కానీ ఈ గొంతు వాపు టీకాలు కానీ మాకు డాక్టర్ గారు ఎప్పుడు ఇదిగా ఉన్నా ఎమ్మటగా వచ్చి మాకు అందుబాటులో ఉండి వేస్తూ ఉంటారు. దూళ్ళకి వచ్చేసరికి మాకు పురుగు మందు, నట్టల మందు ఇవన్నీ మాకు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచే మాకు తీసుకుంటాను. అవి తీసుకుని రెగ్యులర్గా 20 డేస్కి పురుగు మందు ఒకటి దూళ్ళకి పోస్తూ ఉంటాను. దూళ్ళు అయితే మాకు మరణాలు చాలా తక్కువ, 1% కూడా ఉండదు బహుశా. ఎక్కువగా నాకు వచ్చేసరికి ఫారంలో దున్నలు కూడా తక్కువ, ఎక్కువ పడ్డదూళ్ళు పుడతా ఉంటాయి. బాగా మంచి దూళ్ళు పుట్టాలి, బాగా మంచి మేలు జాతి దూడలు రావాలనుకుంటే ఎక్కువ మేము హాస్పిటల్ సెమనే ఉపయోగించుకుంటూ ఉంటాం. అయితే అది 3 సార్లు కన్నా ఏదైనా తిరగట్టి నిలవకపోతే, ఏదైనా నిలవకపోతే అప్పుడు ఏదన్నా మన దున్ననే కలుపుతూ ఉంటాం. 3 తర్వాత అక్కడ కూడా నిలవకపోతే అప్పుడు ఏదన్నా ఈ గర్భసంచిలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే మందులు అది వాడి తర్వాత అది తగ్గిన తర్వాత మళ్ళీ శమం చేయిస్తే అప్పుడు ఎక్కువ పర్సెంట్ నిలబడటానికి అవకాశం ఉంది. నిలబడ్డాయి. అట్లాగే తర్వాత దాని మంచి దూళ్ళు కూడా మనకి మేలు జాతి దూళ్ళు పుట్టినవి. ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు కూడా ఎక్కువ మేలు జాతి దూళ్ళు కోసం మాకు ఎక్కువ డిమాండ్ ఉంది, తీసుకెళ్తూ ఉంటారు. దాదాపు నేను ఫారం పెట్టి 20 సంవత్సరాల పైన అవుతుంది. ఈ 20 సంవత్సరాల్లో దాదాపు 300 పైన పెయ్యి దూళ్ళు అమ్ముంటాను. వీటిలో కొన్ని దూళ్ళు నేను అట్టు పెట్టుకుంటాను. ఆ దూళ్ళు కూడా నాకు 18 నెలల నుంచి 24 నెలల లోపు ఎదకొచ్చేస్తాయి. వచ్చిన తర్వాత ఒక్కసారే శ్రమ చేయించిన తర్వాత ఎక్కువ పర్సెంట్ 80-90% నిలబడటానికి అవకాశం ఉంది, నిలబడతాయి. నా అనుభవంలో ఫస్ట్ 13 గేదెలకి ఒక్క మనిషి చేయగలడు. ఇప్పుడు ఇంతకుముందు లోకల్ వర్కర్స్ చేసేవాళ్ళు ఫస్ట్లో. తర్వాత వర్కర్స్ ప్రాబ్లం వలన బీహార్ వాళ్ళు పెట్టుకోవటం, మనం వాళ్ళని చూసుకోవటం. వీళ్ళకి వచ్చి ఒక మనిషికి వచ్చేసరికి 18,000 ఉంటుంది. వీళ్ళకి అన్నీ గ్యాస్ కానీ చికెన్ కానీ అన్నీ మంచి చెడు అన్నీ బాగా చూసుకుంటాం. మా ఇంట్లో పిల్లలాగానే చూసుకుంటాం అన్నీ. అటు చూసుకోవటానే వీళ్ళు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ వస్తూ ఉంటారు. ఇప్పుడు పాలు వచ్చేసరికి మెయిన్ ఈ మార్కెట్ చేసుకోవటంలోనే చాలా గొప్ప విషయం. మార్కెట్ కూడా ఏంటంటే మన మంచి పాలు మంచి క్వాలిటీ కనుక ఇవ్వగలిగితే, నేనైతే మంచి పాలు క్వాలిటీ ఇస్తాను కాబట్టి అందరికన్నా కూడా నేను ఇప్పుడు మాకు కేంద్రం కానీ ఊళ్ళో మిగతా రైతులు 75 నుంచి 80 రూపాయల దాకా అమ్ముతూ ఉంటారు. నేనైతే 90 రూపాయలు అమ్ముతూ ఉంటాను. అవి ప్యాక్ చేస్తాను. ప్యాక్ చేసి ప్యాకెట్ వచ్చేసరికి 45 రూపాయలు చేసి ఇస్తాను. హాఫ్ లీటరు, లీటర్ వచ్చేసరికి 90 రూపాయలు చేసి అమ్ముతూ ఉంటాను. మాకు ఫంక్షన్లకు కూడా ఎక్కువ పర్సెంట్ ఎక్కడి నుంచి చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. అదే టౌన్కి అనుబంధంగా ఉండే గ్రామాలు అయితే ఇంకా పాలు డిమాండ్ ఉండి ఏదన్నా అపార్ట్మెంట్లు కానీ, అట్లా టీ కొట్లు, టీ బంకులు కానీ, హోటల్స్ కానీ అలాంటివి ఏదన్నా మీరు కొద్దిగా ఏర్పరచుకుని వాళ్ళతో ఖాతాలు మాట్లాడుకుంటే ఇంకా కొద్దిగా మీకు గిట్టుబాటు అయ్యిద్ది. పాలు అయితే ఎక్కువ నాణ్యతగా ఇవ్వగలిగితేనే ఫారం సక్సెస్ అయ్యిద్ది. జున్ను పాలు కూడా మేము వచ్చేసరికి లీటర్ వచ్చేసరికి 400 చేసి అమ్ముతూ ఉంటాం. మాకు జున్ను పాలు కూడా మంచి డిమాండే ఉంది. ఇప్పుడు కొత్తగా ఎవరన్నా రైతు ఇంట్రెస్ట్గా ఉండి పెట్టుకోవాలి, చేసుకోవాలనుకుంటే మాత్రం వర్కర్స్తో పాటు కూడా సొంతంగా చేసుకుంటే మనకు రూపాయి మిగిలిద్ది. కానీ షెడ్లు అనేది కొద్దిగా టెంపరీ కాకుండా కొద్దిగా స్టాండర్డ్గా వేసుకోవాలి. దానికి అందులో వాటర్ అనేది మెయిన్ ఫెసిలిటీస్ బాగుండాలి వాటర్. అయితే కొత్తగా పెట్టుకునేవాడు మాత్రం మెయిన్ ఇంట్రెస్ట్ చేసుకోవాలి, నేను దాని మీదే బతకాలి అనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చు. దాని మీద రూపాయి లాభం వచ్చిద్ది, మీకు దాని మీద ఒక సంతృప్తి కలిగిద్ది. ఈ అవకాశం ఇచ్చిన RBK channel Gannavaram వారికి ధన్యవాదములు.